హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా చూస్తుంటే మీకు నోరు ఊరిపోతుంది కదా, ఏమిటా అనుకుంటున్నారా? అయినా తమ్మాయిలు చూసారు కదా, మీకు అర్థమైపోయి ఉంటుంది. ఇక నేను టమాటా నిల్వ పచ్చడి అయితే పెట్టానండి. ఈ నిల్వ పచ్చడి సంవత్సరాల తరబడి అయితే నిల్వ ఉండదండి. ఒక ఫోర్ మంత్స్ అయితే నిల్వ ఉంటుంది. ఇంకా ఇది మనకి రైస్లోనే కాకుండా మనకి దోశ అలాగే ఇడ్లీలో కూడా చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి, ఎందుకంటే ఇది ఎండతో పని లేకుండా మన ఇంట్లోనే ఈజీగా పెట్టేసుకోవచ్చు. ఇంకా వీడియోలోకి వెళ్దామా? వీడియోలోకి వెళ్ళే ముందుగా నా ఛానల్ కానీ ఫస్ట్ టైం విజిట్ చేస్తుంటే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దామా రండి. ఇంకా ఈ పచ్చడికి అయితే నేను కేజీ టమాటా అయితే తీసుకున్నాను. ఇంకా ముందుగా వీటిని అయితే కొంచెం గట్టిగా ఉన్నవే పండినవే తీసుకోండి. ఎక్కడ మచ్చలు ఏమీ లేకుండా చూసుకుని ఫ్రెష్గా ఉన్నవైతే తీసుకోవాలి. కడిగిన తర్వాత పైన తొడుములు అయితే తీసేయాలి. తొడుములు తీసేసి ఇంకా శుభ్రంగా పొడి క్లాత్తో తుడుచుకోవాలి. ఎక్కడ చిన్న తడి కూడా లేకుండా చూసుకోండి. అలాగే ఎక్కడ చిన్న డాగు ఉన్నా ఏమున్నా సరే మొత్తం పచ్చడి అయితే పాడైపోతుంది. ఇంక ఇలాగా నేను ఒక రెండు కేజీలు టమాటా తీసాను కదా, ఇందులో ఇంకా అన్ని చూసుకుని ఒక కేజీ టమాటాలు అయితే తీసుకున్నానండి. కొంచెం గట్టిగా ఉన్నవే ఒక కేజీ టమాటాలు తీసుకున్న తర్వాత ఇంకా మనం కట్ చేసే చాపింగ్ బోర్డ్ కానీ చాక్ కానీ ఎక్కడ కూడా తడి లేకుండా చూసుకుని టమాటాలను అయితే ఇలా కట్ చేసేసుకోవాలి. మరీ చిన్నగా అయితే కట్ చేయక్కర్లేదండి, పెద్దవే కట్ చేసుకోవచ్చు. ఒక టమాటా నాలుగు ముక్కల కింద చేసుకోవచ్చు. ఇంకా మొత్తం టమాటాలు కట్ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకున్నాం కదా, ఇందులో ముందుగా పసుపు అయితే వేసుకోవాలి. అలాగే నేను కేజీ టమాటాలకి చేస్తున్నాను కదా, దీనికైతే నేను వన్ ఫిఫ్టీ గ్రామ్స్ కల్లుప్పు తీసుకున్నాను. కల్లుప్పు వేసుకున్న తర్వాత ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ ఇంకా చింతపండు అయితే తీసుకోండి. ఇందులోనే చింతపండులు ఉంటాయి కదా, నార ఇవన్నీ లేకుండా చూసుకుని ఈ టూ హండ్రెడ్ గ్రామ్స్ చింతపండు కూడా వేసేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఇంకా చేత్తోటి ఒకసారి మొత్తం కలిసేటట్టు కలపాలండి. చేత్తోటే కలపాలి, ఎందుకంటే టమాటాలో ఉన్న వాటర్ అయితే రిలీజ్ అయ్యి సెపరేట్ అయ్యే వరకు కొంచెం మనం చేత్తోటే ఇలాగ కలపాలి. ఇలా చింతపండు ఉప్పు వేసాం కదండి, మొత్తం మనం కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా కలపడం వల్ల వాటర్ అనేది కొంచెం సెపరేట్ అవుతుంది. టమాటాలు ఎలాగో వాటర్ ఉంటుంది కదా, చూసారు కదా, ఇలా వాటర్ అయితే కొంచెం సెపరేట్ అయింది కదా. ఇప్పుడు ఒక కడాయి తీసుకుని స్టవ్ మీద పెట్టుకుని ఇందులో ముందుగా ఒక రెండున్నర స్పూన్లు ఆవాలు అయితే వేసుకోవాలండి. ఆవాలు వేసుకుని కొంచెం వేగిన తర్వాత కొంచెం చిటపటలాడిన తర్వాత ఒక వన్ అండ్ హాఫ్ స్పూను మెంతులు కూడా తీసుకున్నాను.
ఇవి వేసుకుని కొంచెం ఎర్రగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత పౌడర్లో పట్టేసుకున్నాను. ఈ పౌడర్ మొత్తం అయితే వేసేసుకోవాలి. ఇంకా ఆవాలు, మెంతులు ఇవి రెండు కూడానండి పౌడర్ చేసుకున్న తర్వాత వెల్లుల్లి, కొన్ని వెల్లుల్లి అయితే తీసుకున్నాను. కచ్చా పచ్చాగా దంచుకుని దంచుకున్న మిక్సీలో పట్టేసుకున్నా సరే అది కూడా వేసిన తర్వాత ఇంకా మనం ఉప్పు ఎంత వేసామో అలాగే కారం కూడా వన్ ఫిఫ్టీ గ్రామ్స్ కారం కూడా వేసుకోవాలి. ఈ కారం కూడా వేసేసుకుని మొత్తం కలిసేటట్టు కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత మిగిలిన కారం కూడా వేసుకున్నాను. మొత్తం కారం అయితే వేసిన తర్వాత ఒక గాజు బౌల్లో అయితే పెట్టేసుకోవాలి. ఇదంతా కూడా ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ అయితే మనం ఇలా గాజు బౌల్లోనే ఉంచేసుకోవాలండి. ఇలా మొత్తం పెట్టేసి నేను ఇంకా మూత పెట్టేసి పక్కన పెట్టేశాను. నేను ఇది ఏ రోజు ప్రిపేర్ చేసినా నెక్స్ట్ డే అదే రోజున ఇంకా వన్ డే అయిన తర్వాత ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత మరలా తీసుకుని చూసుకోవాలి. చూసారు కదా, మరలా మరుసటి రోజునైతే నేను ఇలా ఓపెన్ చేశాను. ఇంకా ఇంకా ఈ పచ్చడిని మనం ఇప్పుడు మిక్సీ గిన్నెలో వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. మెత్తని పేస్ట్ లాగా అయితే చేసుకోవాలి. ఈ మిక్సీ గిన్నె కూడా పొడిగా ఉన్నది తడసలు లేకుండా చూసుకుని ఇంకా ఈ గిన్నెలో కొంచెం సగం అయితే వేసేసుకుని మిక్సీ పట్టుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇంకా మూత పెట్టేసి మెత్తని పేస్ట్ లాగా అయితే చేసేసుకోండి. చూసారు కదా, ఇలాగైతే చేసుకోవాలి. ఇప్పుడు కడాయి పెట్టుకుని మొత్తం అయితే నేను మిక్సీ పట్టుకున్నాను కదా, ఇప్పుడు ఇందులో నేను పల్లీల ఆయిల్ అయితే వేసుకున్నానండి. మీకు ఒక హాఫ్ కేజీ అయితే పడుతుంది ఆయిల్ అయితే. ఆయిల్ వేసుకుని ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు ఇందులో ఆవాలు, అలాగే జీలకర్ర, జీలకర్ర వేసిన తర్వాత పచ్చిశనగపప్పు కూడా వేసుకోవాలండి. ఒక త్రీ స్పూన్స్ పచ్చిశనగపప్పు కూడా వేసాను కదా. ఇంకా కరివేపాకు కరివేపాకు కూడా వేసుకుని మొత్తం వేగేటట్టు వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత కరివేపాకు అయితే వేసాను. ఇలా మొత్తం వేయించుకోవాలండి. కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకున్నాం కదా పచ్చడి, టమాటా పచ్చడి. ఇంక ఇప్పుడు ఆ పేస్ట్ని అయితే ఇందులో వేసేసుకోవడమే. కొంచెం పచ్చిశనగపప్పు కొంచెం వేగనివ్వాలి.
చూసారుగా, ఇలా వేగితే ఇంకా సరిపోతుంది. ఇప్పుడైతే ముందుగా నేను పట్టించుకున్న ఈ పచ్చడిని అయితే వేసేసుకున్నాను. ఇలా మొత్తం ఈ ఆయిల్లో అయితే వేసేసుకొని ఇంకా మొత్తం కలిసేటట్టు ఈ ఆయిల్లోనే కొంచెం ఉడకాలండి. ఈ పచ్చడి అంతా కూడా ఆయిల్లో ఒక ఫైవ్ మినిట్స్ పైనే నేను వేయించుకున్నాను. చూసారు కదా, ఆయిల్ ఇలా వేగుతుంది. ముందు ఆయిల్ అంతా ఎక్కువగా ఉన్నట్టు అనిపిస్తుంది, తర్వాత ఇంకా లాస్ట్లో చూస్తే మొత్తం అలాగా కాయలైతే కనిపించదండి. ఇలా కలుపుతూ ఉంటూ మధ్య మధ్యలోనే ఒక ఫైవ్ మినిట్స్ పైన నేను వేయించుకున్నాను. చూసారు కదా, ఇంకా టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఒక్కసారి అయితే మీరు ట్రై చేయండి. ఈ టమాటా పచ్చడిని అయితే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మనకి ఇంకా ఎండ లేకపోయినా ఇంట్లోనే రెడీగా అప్పటికప్పుడు అయితే చేసుకోవచ్చు. ఇప్పుడు ఎలాగా టమాటాలు అయితే మనకి తక్కువగానే దొరుకుతున్నాయి కదా, అదే తక్కువ రేట్లోనే దొరుకుతున్నాయి కదా, ఇంకా ఎక్కువ పచ్చళ్ళు అయితే ఈ టైంలో పెట్టేసుకుంటారు. ఇంకా చూసారు కదా, ఆయిల్ అయితే అస్సలు లేదు. ఇంకా నెక్స్ట్ కొంచెం చల్లారిన తర్వాత కావాలనుకుంటే మరలా కొంచెం మీరు ఆయిల్ అయితే వేసుకోండి. ఇంకా నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.